మరి వచ్చిన పెట్టుబడులు ఏందో చూపెట్టండి, దీని మీద విచారణ చేపట్టండి. మంత్రి గారు అంటారు కదా డ్యూ డెలిజెన్స్. లాస్ట్ టైం కూడా మేము మిమ్మల్ని అడిగినాం, మీరు తెచ్చే ప్రతి కంపెనీ ఫ్రాడ్ కంపెనీస్ అంటే మేము డ్యూ డెలిజెన్స్ చేసినామని. గిదా మీ due diligence. Straight question Telangana Congress ప్రభుత్వానికి, ఏడు రోజుల ముందు పుట్టిన కంపెనీ, లక్ష రూపాయలతో పుట్టిన కంపెనీ, యతిరాజం మధుశేషు అనసూయ యతిరాజం డైరెక్టర్లుగా పన్నెండు నవంబర్న పుట్టిన కంపెనీ జూన్లో మూడు వందల నలభై కోట్ల పెట్టుబడి అనేది ఎట్లా ప్రకటిస్తారు? ఎవరి ఈ మూడు వందల నలభై కోట్లు? ఎవరన్నా పొలిటీషియన్ బ్లాక్ మనీయా? కాంగ్రెస్ ప్రభుత్వంలో క్యాబినెట్లు ఉన్న వాళ్ళ బ్లాక్ మనీని ఇలాంటి వాళ్ళ పేరు మీద పెట్టి, బోగస్ కంపెనీలను పెట్టి, షెల్ కంపెనీలను పెట్టి మీరు నల్లధనాన్ని కంపెనీ పేరు మీద ఇవాళ తెలంగాణ ప్రజల సొమ్మును బ్లాక్ మనీతోని వైట్ చేసుకుందామనే ప్రయత్నం, ఇతర దేశాలకు మీ డబ్బులను ప్రతిసారి కొరియాలు, అమెరికాలు, ఇతర దేశాలు ఏదైతే పర్యటిస్తున్నారో కేవలం మీ నల్లధనాన్ని అక్కడికి ట్రాన్స్ఫర్ చేసుకొని వైట్ చేసుకోవడానికైనా మీరు తెస్తున్న ఈ కంపెనీస్ అనేది ఇవాళ మేము స్పష్టంగా ఆరోపిస్తున్నాం. దీని మీద కాంగ్రెస్ ప్రభుత్వం సమాధానం చెప్పాలి.